ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఇంకా మనకి సమ్మర్ అయితే జనవరిలోనే స్టార్ట్ అయినట్టుగా ఉంది కదా. ఇప్పుడు కానీ మార్చ్ ఎండింగ్ మే వరకు ఎండాకాలం స్టార్ట్ అవ్వాలి, కానీ ఈసారి అయితే జనవరి లాస్ట్ ఎండింగ్లోనే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టుగా ఉంది. ఇంకా పిల్లలకు కూడా మనకి మార్చ్ సెకండ్ వీక్లో అలా యాన్యువల్ ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి కదా, ఇంకా సమ్మర్ హాలిడేస్ వస్తాయి. పిల్లలకి ఎక్కడికైనా వెకేషన్ వెళ్ళాలనిపిస్తుంది కదా. అలా లాంగ్ ట్రిప్స్కి వెళ్ళే కంటే మనం లోకల్లోనే పిల్లలు మనము అందరం కలిసి ఎంజాయ్ చేసేటువంటి ఒక ప్లేస్. ఎండాకాలం అంటే వేడి వేడి సెగలలో ఉంటాం కదా, అలా కాకుండా ఒక గంట రెండు గంటలు మళ్ళా మంచిగా ఒక హిమాలయాల్లోకి వెళ్ళినట్టుగా ఒక మంచు కొండల మధ్యలోకి వెళ్ళి ఎంజాయ్ చేసిన ఫీల్ వచ్చే విధంగా ఉంటుంది ఈ యొక్క ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఇదైతే మనకి లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర, లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా వాడు చిన్నగా ఉన్నప్పుడు తీసుకెళ్ళాం కదా, వాడికి అంత ఫీల్ తెలియదు. ఇప్పుడు అడుగుతా ఉంటారు అనమాట మళ్ళీ ఇంకొకసారి వెళ్దామని. సరే నాన్న ఈ సమ్మర్లో వెళ్దామని చెప్పాం. ఆ ప్లేస్కి మనం సమ్మర్లో వెళ్తేనే ఎంజాయ్ చేయగలుగుతామేమో అనిపిస్తుంది. నార్మల్ సీజన్ కంటే కూడా మనకి per hour six fifty or eight fifty ఎంతో ప్రైస్ ఉంది. మేము వెళ్ళి కూడా టూ ఇయర్స్ అయిపోయినట్టుంది. ఇప్పుడు మార్చ్ వస్తే టూ కంప్లీట్ అయిపోయి త్రీ ఇయర్స్ వచ్చింది అనుకుంటాను. టైం అంటే చేంజ్ అవుతా ఉంటుంది మనకి, డేస్ పెరిగినా కొద్దీ వాటి యొక్క ప్రైజెస్ కూడా వేరియేషన్ వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఎంత ఉందో ప్రైస్ చూసుకొని వెళ్ళండి. వాటి కూడా టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ బట్టి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ మనం వేసుకునే క్లాతింగ్స్ అంతా లోపల ఇస్తారు, మనం తీసుకెళ్లాల్సిందంటే ఏమీ ఉండదు. వాళ్ళే సాక్స్ ఇస్తారు, షూస్ ఇస్తారు, తర్వాత పైన వేసుకునే కోట్ ఇస్తారు అనమాట. మరి బాగా చిన్న పిల్లలు ఉంటేనైతే లోపలికి అలౌ చేయరు. One year two years babies వరకు వాళ్ళు అలౌ చేయడం కదా, మనమే తీసుకెళ్ళకపోవడం బెటర్. అంతా కూల్ గా ఉన్నటువంటి ప్లేస్ కి మిగిలిన పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఈ యొక్క స్నోతోనైతే. ఇదేంటంటే స్నో వరల్డ్ అన్నమాట ఈ ఏరియా పేరు, ఈ ప్లేస్ పేరు స్నో వరల్డ్. చాలా సూపర్ గా ఉంటుంది. ఇక్కడ మనం వేసుకునే జాకెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి చాలా వెచ్చగా ఉంటాయి. చేతిలో గ్లౌజెస్ కూడా ఇస్తారు. కాసేపే అబ్బా అనిపిస్తే గ్లౌజెస్ తీసేసి కూడా నేను వీడియోస్ షూట్ చేస్తే అంతే. మంచిగా చిన్న పిల్లలైతే కొంచెం కష్టం అవుతుంది. వాటర్ బాటిల్ ఒకటి లోపలికి అలౌ చేస్తారు. ఒకవేళ మనకి దాహం వేసినా దగ్గు వచ్చినా కానీ వాటర్ బాటిల్ అలౌ చేస్తారు. లోపల మనకి టీ తర్వాత స్నాక్స్ లాంటివి కూడా ఉంటాయన్నమాట. అవి కూడా మనం తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత స్నో పైన మనకి స్లైడ్స్ ఉంటాయి, స్లైడ్ డ్రైవ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇంతకుముందు ఎక్కారు కదా మనకి ఇలా మంచు కొండలు ఎక్కినట్టుగా అలా కూడా ఎక్కొచ్చు. తర్వాత అక్కడ సాంగ్స్ అయితే అప్పుడు డ్యాన్స్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, యాక్టివిటీస్ కూడా సూపర్ గా ఉంటాయి. పిల్లలతో వెళ్తేనైతే బాగా ఎంజాయ్ చేస్తారు, మనకంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. తర్వాత దాంట్లోనే ఇలా రౌండ్ గా తిరిగేది ఉంటుంది. రెండు మూడు గేమ్స్ కూడా ఉంటాయి. ఆ గేమ్స్ పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఆంటీ అంకుల్ చూసి నేనైతే షాక్ అయ్యాను, బట్ ఇంత పెద్దవాళ్ళు కూడా ఇలా ఎంజాయ్ చేస్తారా అనిపించింది. ఆ అంకుల్ ఆంటీ రైడ్ చేస్తూ అమ్మ వీడియో తీయమా అన్నారు. సరే ఆంటీ తీసిస్తానని చెప్పి చూసేప్పుడు అనిపించింది అనమాట. అసలు ఎంజాయ్ చేయాలన్న ఫీలింగ్ ఉంటే అది ఏజ్తో సంబంధం ఉండదేమో అనిపించింది అనమాట. అది మన ఫీల్ మన మైండ్ని బట్టే ఉంటుందేమో అనిపించింది. చూడండి మావాడు చిన్నగా ఎంత బుజ్జిగా బాగున్నాడు కదా. దాంట్లో ఇగ్లూస్ ఉంటాయి కదా, మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా, మంచు కొండల్లో వాళ్ళ ఇళ్ళని ఇగ్లూస్ అంటారు. ఇగ్లూస్ లో ఎలా ఉంటుంది, తర్వాత పెంగ్విన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పిక్చర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ యొక్క ఇగ్లూ అనేటువంటి మనకి సిమెంట్ తో కట్టేసి దానిపైన మనకి పెయింట్ వేస్తారన్నమాట ఇగ్లూ లాగా. దాంట్లో వెళ్ళేసి కూడా వీడియోస్ తీసుకుంటారు, ఫొటోస్ తీసుకుంటారు, బాగుంటాయి. ఇదిగోండి మేమైతే ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మీలో ఎంతమంది వెళ్ళారు ఇప్పటివరకు స్నో వాళ్ళకి? వెళ్ళకపోతే అంటే పిల్లలతో వెళ్ళండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడికి లాంగ్ ట్రిప్స్కి వెళ్ళే కంటే ఇక్కడ మన లోకల్ ఉన్నవి తీసుకెళ్ళామనుకోని మనకు మన బడ్జెట్ లో వస్తుంది, పిల్లలు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. సమ్మర్ వెకేషన్ సమ్మర్ లో ఒక కొత్త ప్లేస్ చూసిన ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఇలాంటివి ఆ ఏంటిది ఏ ఏజ్ లో ఎంజాయ్ చేయాల్సి ఆ ఏజ్ లో ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా. ఏమంటారు చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఇదే అనమాట ఇగ్లు, బాగుంది అసలు. చాలా మంది స్నోస్ తో కూడా ఒకరితో ఒకరు వేసుకోవడము మంచిగా, తర్వాత ఇగ్లులా కట్టుకోవడం అలా చేస్తా ఉంటారు అనమాట, బాగా అనిపిస్తది. వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్స్ కూడా బాగుంటాయి. మధ్యలో మధ్యలో ఒక్కోసారి ఆ లోపల నుండి స్నో కూడా వదులుతా ఉంటారు. ఎందుకంటే మనం ఎక్కువ మంది వెళ్ళినప్పుడు లోపల అనేటువంటి టెంపరేచర్ అనేటువంటిది పెరుగుతుంది కదా, మళ్ళీ కూలింగ్ మెయింటైన్ చేయాలంటే మళ్ళీ స్నో అనేటువంటి రిలీజ్ చేస్తా ఉంటారు. అప్పుడు లోపల ఉన్నటువంటి హీట్ అనేటువంటిది బయటికి వెళ్ళిపోయి మళ్ళీ కూల్ అవుతుంది. లేదు అంటే ఆ యొక్క మంచు అనేటువంటిది మళ్ళీ మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదా, అలా టెంపరేచర్ ని మెయింటైన్ చేస్తా ఉంటారు. ఇంతకుముందు వెళ్ళకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, ఎంజాయ్ చేస్తారు పిల్లలు పెద్దలు అందరు కూడా.